Pushpa చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ దక్కించుకున్న icon star allu arjun ప్రస్తుతం pushpa two చిత్ర షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. Tollywood national crush Rashmika Mandanna కథానాయికగా నటిస్తున్న ఈ మూవీ కోసం బన్నీ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇటీవల allu arjun పుట్టినరోజు సందర్భంగా pushpa two నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్కు ప్రేక్షకుల నుంచి భారీ రెస్పాన్స్ లభించింది. ఈ గ్లిమ్స్ బన్నీ అభిమానుల్లో మరింత క్యూరియాసిటీని పెంచేసింది. ఇకపోతే allu arjun అండ్ తన సతీమణి స్నేహారెడ్డి డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఓ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ సమయంలో బన్నీ జాతీయ జెండాతో ర్యాలీ చేశారు. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల హడావిడి ఉండటంతో కాంగ్రెస్కు మద్దతిస్తున్నట్లుగా allu arjun ఫోటోలు, వీడియోలను ఎడిట్ చేసి వైరల్ చేస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో దుమారం రేపింది. ప్రస్తుతం పలువురు జనాలు ఆ వీడియో మళ్లీ ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో తెగ వైరల్ చేస్తూ బన్నీ అన్నలో రాజకీయ లక్షణాలున్నాయంటూ కమెంట్ల వర్షం కురిపిస్తున్నారు.